శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది కాశీఖండంలో చాలా గొప్పదండి, అతి ప్రాచీన కృత్తివాసేశ్వర మహాదేవ్ మందిరానికండి ఇప్పుడు మనం వెళ్తు మనం చూస్తున్నటువంటి వీడియో. ఇది ఎక్కడుంది ఏమిటి అనేది చూద్దామండి. మనకి కాలభైరవుడు దగ్గర నుంచి మహామృత్యుంజయ టెంపుల్కి వెళ్ళేటువంటి దారిలో ఉంటుందండి. ఇదిగో ఇప్పుడు చూస్తున్నటువంటి దేవాలయానికి చేరుకున్నాం. ఆ సందులోంచి స్ట్రైట్గా వస్తే ఇదండి. ఇదంతా కూడా మసీద్ అండి. చూడండి ఒకసారి, ఇదంతా కూడా మసీదు. ఈ మసీదులో ఉంటుందండి ఈ లింగం. చాలా గొప్ప లింగంగా కాశీఖండంలోనే మనకి చెప్పబడుతోంది. దీని యొక్క విశిష్టత ఏమిటి అనేది చూద్దాం. అయితే ఒకప్పుడు ఈ ఇక్కడ పెద్ద దేవాలయం ఉంది. ఇవన్నీ కూడా కూల్చేయడం వల్ల లింగాన్ని ఏం చేయలేక అలా విడిచిపెట్టారు అని చెప్పి మనకి చారిత్రక ఆధారాలన్నీ కూడా ఉన్నాయి. అవి ఏమిటి అనేది చూద్దాం. కాశీలో అనేకమైనటువంటి ప్రాచీన శివాలయాలు మధ్యయుగ ముస్లిములు దండయాత్ర సమయంలో ధ్వంసం అయ్యాయండి. ఔరంగజేబు కాలంలో ప్రత్యేకంగా కాశీలో ఉన్న శతాధిక శివాలయాలు కూల్చి వాటి స్థానంలో మసీదులు మరియు మదర్సాలు, శిక్షణా కేంద్రాలు నిర్మించబడ్డాయి. ఇది చరిత్రలో లిఖితపూర్వకంగా నమోదు చేసినటువంటి విషయం అండి. కృత్తివాసేశ్వర లింగం ఉన్న ప్రాంతం కూడా అసలు అనేకమైనటువంటి పురాతనమైనటువంటి శివాలయాల సముదాయం. అంతేకాకుండా ఆగమ శాస్త్రాల్లో సూచించబడినటువంటి శివ సన్నిధి, కాశీఖండంలో ప్రత్యేకంగా పేర్కొన్నటువంటి శివస్థానం. అయితే ఆ కాలపు విధ్వంసంలో ఆలయం అంతా కూడా నేలమట్టం చేయబడింది. కానీ శివలింగాలు కూల్చలేని కారణంగా అనేక లింగాలు నేలమట్టం చేసి ఆలయాల కింద లేదా వాటి గోడల మధ్య లేదా మసీదు ప్రాంగణాల్లో అలా మిగిలిపోయాయి. కృత్తివాసేశ్వరుడి యొక్క లింగం కూడా అలా మసీదు లోపల ఆ కాంపౌండ్లో ఉండడానికి కూడా కారణం ఇదే అని చెప్పి చెప్పబడుతున్నారు. అయితే ఈ లింగాన్ని ఎందుకు కూల్చలేదు అనే దానికి మనం ఇప్పుడు చూద్దాం. దాన్ని పూర్తిగా ధ్వంసం చేయడం చాలా కష్టమైన పని. ఆ కాలంలో కల్పశిలని పూర్తిగా చెరిపేయడం కూడా వీలు కాలేకపోయిందనమాట. మరియు అక్కడ ప్రజలందరూ కూడా తిరుగుబాటు చేసే అవకాశం ఉండడంతో కొన్ని లింగాల్ని అలాగే వదిలేశారండి. అందుకే చాలాసార్లు శివలింగాలను అదే స్థితిలో ఉంచి ఆశ్రయాలపై మసీదులు కట్టారు. కాశీలో ఇలాంటి అనేకమైనటువంటి ఉదాహరణలు ఉన్నాయండి. ఏమిటి అదంటే జ్ఞానవాపి కోపం ఉంది. అంతేకాకుండా ధూపేశ్వర లింగం, అమృతేశ్వర లింగం, అవిముక్తేశ్వర మూర్తులు, విరూపాక్ష లింగం, పుణ్యేశ్వర లింగం, ఇతర అనేకమైనటువంటి జ్యోతిర్లింగాల్లో కూడా ఇలా జరిగినటువంటి చారిత్రక మార్పుల వల్ల మసీదులో లేదా వాటి కింద ఉండిపోయాయి. అలాగే కృత్తివాసేశ్వర లింగం కూడా అదే వర్గానికి చెందిందండి. శాస్త్ర ప్రమాణ ఏమిటి, కాశీ ఖండం ప్రకారం ఏం చెప్పబడింది అంటే అండి, లింగం నాశ్యం నభూతస్య నభవిష్యస్య కశ్చన. అంటే శివలింగం నాశనం చేయబడలేదు, యుగాల యుగాల తరబడి కూడా నిలిచేటువంటి శక్తి ఈ యొక్క లింగానికి ఉందండి. అందుకే చరిత్రలో ఆలయం కూలినా లింగం మాత్రం నశించకుండా అలా ఉంది. అదేవిధంగా ఈ లింగం కూడా అదే స్థలంలో నిలిచిపోయింది. మసీదు లోపల ఉన్నప్పటికీ కూడా శివలింగం ప్రామాణికం. కాశీఖండంలో ప్రస్తావన కూడా ఉంది. ప్రాచీన దివ్యశక్తి అదే స్థలంలో ఉంటుంది. అద్భుతాలు ఎప్పటికప్పుడు జరుగుతూనే ఉంటాయి. అందువల్లే భక్తులు ఆ ప్రాంతంలో నిలబడి దూరం నుండి కూడా ఈ యొక్క లింగాన్ని దర్శనం చేయడం చాలా పవిత్రమని భావిస్తూ ఉంటారు. కృత్తివాసేశ్వరుడు ఇదే విధంగా ఇప్పటికీ కూడా పాపనాశక శివుడుగా ప్రసిద్ధి పొందుతూ ఉన్నటువంటి గొప్ప లింగం అండి. అటువంటి గొప్ప లింగాన్ని మనం దర్శనం చేసుకున్నా, అలాగే దీనికి అభిషేకం చేసుకున్నా, అర్చన చేసుకున్నా, ఇక్కడ కూర్చుని ఏదైనా అనుష్ఠానం చేసినప్పటికీ కూడా ఎన్నో జన్మల్లో పాపాలు తొలగిపోతాయండి. ఈ లింగం యొక్క విశిష్టత ఏమిటి అనేది మనం చూద్దాం. కృత్తివాసేశ్వరుడు అంటే కర్మలు చేసినటువంటి మంచి చెడు అన్నింటికీ కూడా సాక్ష్యం అండి. వాస అంటే నివసించేవాడు, ఈశ్వర అంటే శివుడు. అంటే ప్రతి భక్తుడు చేసినటువంటి ప్రతి కర్మకి, ఆలోచనకి పాపపుణ్యాలు అంతర్యామిగా నివసించేటువంటి శివుడు. దీనివల్ల ఈ లింగాన్ని దర్శనం చేసినటువంటి వాడు పూర్వజన్మ కర్మల నుండి శుద్ధి పొందుతాడు. అపరాధాలు క్షమించబడతాయి, మనసులో పాపభావాలన్నీ కూడా తొలగిపోతాయి. వెంటనే ఈశ్వరుడి యొక్క కృప లభిస్తుంది. కృత్తివాసేశ్వరుడి విశిష్టని విశిష్టతని కాశీఖండంలో అనేకమైనటువంటి అధ్యాయాలు, పురాణాలు అలాగే చాలా గొప్పగా వర్ణించేయండి. పూర్వకాలంలో పుణ్యక్షేత్రాల సంచార ప్రకారం త్రేతాయుగంలో ఒక బ్రాహ్మణుడు శుచిచిత్ శుద్ధచిత్తుడై కానీ గత జన్మ పాపాలు వెంటాడుతున్నటువంటి వ్యక్తి కర్మవాస అనేటువంటి ఋషి తనలో కలిగినటువంటి అనేకమైనటువంటి సందేహాలలో శివధ్యానంలో నిమగ్నుడయ్యాడు. ఒక్కరోజు అతడు హృదయపూర్వకంగా శివుణ్ణి ప్రార్థిస్తూ అన్నాడు, నా పూర్వజన్మ పాపాలు నన్ను విడవడం లేదు. కల్మషమైనటువంటి ఆలోచనలు, కర్మభారం నన్ను చాలా బాధిస్తోంది. నన్ను పూర్తిగా శుద్ధి చేయగల శివుడు ఎక్కడా అని చెప్పి ప్రార్థించాడు. ఆ ప్రార్థన విన్న శివుడు నేరుగా అతనికి ప్రత్యక్షమై ఆయనకి చిరునవ్వుతో అన్నాడు, కర్మలన్నింటికీ కూడా నీవు స్వయంగా సాక్షి. నిన్ను నీవు క్షమించుకోలేనప్పుడు నేను నిన్ను క్షమించినా లాభం లేదు. కానీ నీ ఆత్మకి శుద్ధి కావాలంటే ఒక పవిత్రమైనటువంటి క్షేత్రానికి వెళ్ళాలి. అది కాశీ. కాశీలో నేను కృత్తివాసేశ్వర రూపంలో నివసిస్తూ ఉంటాను. అక్కడ నన్ను దర్శిస్తే నీ పాప భారమంతా కూడా అంతరించిపోతుంది అని చెప్పి చెప్పగానే ఆ ఋషి వెంటనే కాశీ యాత్ర మొదలుపెట్టాడండి. అనేక కష్టాలను దాటుకుని అక్కడికి చేరుకున్నాడు.
ఇక్కడ నీలవర్ణ శివలింగం ఒక చిన్న కూపం వంటి ప్రదేశంలో దివ్య కాంతి ప్రకాశం వెలిగింది. ఆయన ధ్యానంలోకి వెళ్ళగానే కర్మబంధం అంతా నశించి అనేక జన్మల తర్వాత ఆయనకు ఆత్మశుద్ధి, శాంతి, అంతర్లోనక దర్శనం లభించాయి. ఆ రోజు నుండి కూడా ఆ లింగం కృత్తివాసేశ్వరుడు అని చెప్పి పేరు పొందింది. అలాగే సత్యయుగంలో హరినేత్రుడు అనేటువంటి ఒక మహారాజు తన రాజ్యంలో న్యాయవంతుడు, ధర్మపరుడు. కానీ ఒకప్పుడు తెలియక చేసినటువంటి అనర్థక కర్మ అతన్ని జీవితాంతం వేధిస్తూ ఉంది. ఆ పాప భారం కారణంగా ఆయనకు నిద్ర రాలేదు, శాంతి లేదు. ఒక రాత్రి అతని కలలో శివుడు ఈ విధంగా చెప్పాడు: కాశీలో నా కృత్తివాసేశ్వర రూపాన్ని దర్శించు. అక్కడ శివలింగం పాపశాంతి కోసం ప్రత్యేకంగా ప్రతిష్ఠించబడింది. హరినేత్రుడు వెంటనే కాశీకి వెళ్ళాడండి. వెళ్ళి ఆ లింగాన్ని తాకగానే ఆయన హృదయం లోపల మంటల్లా ఉన్న పాపభారాలు ఒకే క్షణంలో కరిగిపోయాయి. రాజు అక్కడే నిమగ్నుడై శివపూజ చేసి ఇరవై ఒక్క రోజులు ఉపవాసంతో శివ తపస్సు చేశాడు. ఈ ఇరవై ఒకటవ రోజు ఆయనకి శివ ప్రత్యక్షం జరిగి వరమిచ్చాడు. ఈ లింగం పూర్వజన్మ పాపాలను అంతం చేస్తుంది. భక్తిలో చేసినటువంటి చిన్న తప్పులైనా, అనుకోకుండా జరిగిన అపరాధాలైనా ఈ లింగాన్ని దర్శిస్తే కరిగిపోతాయి. అందువల్ల దీనిని చిత్త శోధన లింగంగా కూడా పిలుస్తూ ఉంటారు. అంతేకాకుండా అనేకమైనటువంటి యోగులు చేసినటువంటి తపస్సు, అష్టసిద్ధులు లభించినటువంటి క్షేత్రం ఏది అంటే ఈ కృత్తివాసేశ్వరుడు అన్నమాట. ఇక్కడ దగ్గరలోనే ఉన్నాయి ఋభువులు, వాత్సాయనుడు, ఋష్యశృంగుడు, శుకమహర్షి, భృగు ఋషి, అలాగే ఆపాంతర తపస్సు చేసినటువంటి యోగులు, అష్టసిద్ధులు, నవనిధులు లభించి లోకక్షేమం కోసం యజ్ఞాలు కూడా చేశారు. ఈ క్షేత్రాన్ని మోక్షనగరి ద్వారమని కూడా పిలుస్తారు అని చెప్పి శాస్త్రాలు వర్ణించాయి. పాప పరిహారం, అలాగే సకల కర్మ విముక్తి. రోహిణీ నక్షత్రంలో పూజ చేస్తే జీవన విజయం. శివరాత్రికి అర్ఘ్యప్రదానం చేసిన ఇక్కడ రుద్రలోక ప్రాప్తి కలుగుతుంది అంటూ అనేకమైనటువంటి ఫలశ్రుతులు కూడా ఉన్నాయి. అలాగే ఈ యొక్క భావవ్యక్తి లింగం అని కూడా దీన్ని పిలుస్తారు. ఏ భక్తుడైనా సరే మనస్సులో బాధలు ఒక్కసారి దర్శనం దర్శనం చేసినంత మాత్రానే తగ్గిపోతాయి. అయోమయాలు తొలగిపోతాయి, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, హృదయంలో శాంతి నిలుస్తుంది. ఇదే కృత్తివాసేశ్వరుడి యొక్క మహోన్నతమైనటువంటి విశిష్టత. కృత్తివాసేశ్వర దర్శన మాత్రేణ పాపానాం నాశనం భవేత్, అనేక జన్మకృత బంధ విమో విమోక్షం లభ్యతే. అంటే కృత్తివాసేశ్వరుని ఒక్కసారి దర్శనం చేసినట్లయితే పూర్వజన్మ పాపాలు, ప్రమాదాలు, కర్మ బంధాలు కూడా నశిస్తాయి అని చెప్పి చెప్పబడుతోంది. ఈ కృత్తివాసేశ్వరుని సమీపంలో నుండి మనకి చాలా గొప్పమైనటువంటి లింగాలు ఉన్నాయండి. మహామృత్యుంజయ కొండ ఉంది, వాసుకి తీర్థం ఉంది, శుకతీర్థం ఉంది, అహల్యామోక్ష తీర్థం ఉన్నాయని చెప్పి చెప్పబడుతోంది. ఈ తీర్థాల్లో స్నానం చేసి కృత్తివాసేశ్వరుని దర్శిస్తే అష్ట పాపాల నుండి కూడా విముక్తి లభిస్తుంది. అందువల్లే మీరు వెళ్ళేటప్పుడు ఎప్పుడైనా సరే మహామృత్యుంజయ టెంపుల్కి వెళ్ళేటప్పుడు మనకి కృత్తివాసేశ్వర లింగాలు రెండు ఉంటాయండి, ఒకటి కాదు. నేను రెండు కూడా ఈ వీడియోలు మీకోసం అందరికీ కూడా అందుబాటులో ఉండేలా పూర్తి వీడియోలో చేశాను. ఎందువల్ల అంటే ఈ కథ చాలా పెద్దది, అందరూ తప్పక వినవలసింది కాబట్టి మీకు నేనైతే ఈ రెండు వీడియోలు చేస్తున్నాను. ఈ లింగాలను తప్పకుండా దర్శనం చేసుకోండి. వెళ్ళేటప్పుడు బిల్వదళాలు కానీ, వీలైతే కాస్త గంగ కానీ, లేకపోతే కనుక పాలు కానీ ఏవోటి తీసుకుని వెళ్ళి స్వామికి మీ అంతటి మీరే రెండు చోట్ల కూడా అభిషేకం చేసుకుని బిల్వదళాలు అర్చన చేసుకోండి. ఓం నమః శివాయ, ఓం కృత్తివాసేశ్వర, ఓం కృత్తివాసేశ్వర అంటూ తప్పకుండా ఇక్కడ జ జపాన్ని చేయండి. అలాగే మనసులో ఉన్న కష్టాన్ని శివుడికి చెప్పండి. ముగింపులో ఏమైనా వీలైతే ఒక్క దీపాన్ని కూడా దీపారాధన చేయండి. ఈ విధంగా పూజ చేసి స్వామిని చక్కగా దర్శనం చేసినట్లయితే, భక్తి శ్రద్ధలతో ఆరాధన చేసినట్లయితే మీ కోరిక తప్పకుండా నెరవేరడమే కాకుండా మీ కర్మదోషాలన్నీ కూడా తొలగిపోతాయండి. భ భక్తుడు తన పాపాలను మనసులో చెప్పేటువంటి లింగం ముందు ధ్యానం చేస్తే అవి భస్మమైపోతాయని అనుభవాలు కూడా ఉంటు ఉన్నాయండి. ఇక్కడ ఆందోళన, మానసిక ఒత్తిడి, కుటుంబ సమస్యలు అక్కడ కొన్ని నిమిషాలు కూర్చుంటేనే తగ్గిపోతాయండి అవన్నీ కూడా. ప్రళయకాలంలో ప్రపంచం అంతమైపోయినా కాశీలో ఉన్న శివలింగాలు నశించబడవని శివుడు వరమిచ్చాడు. అది కృత్తివాసేశ్వరుడు కాలాంతానికి మూర్తిగా నిలిచి భక్తునికి మోక్షానికి తీసుకువెళ్తాడు అని చెప్పి పురాణాలు కూడా చెప్పబడుతున్నాయి. అటువంటి గొప్ప లింగం అండి ఈ యొక్క కృత్తివాసేశ్వర లింగము. అది ఇది ప్రాచీనమైనటువంటి లింగం అండి. మసీదులో ఉంటుంది. నేను చూపించాను ఎలా వెళ్ళాలి ఏమిటి అనేది. తప్పకుండా మహామృత్యుంజయ టెంపుల్కి వెళ్ళినప్పుడు ఈ లింగాన్ని, ఆ లింగాన్ని అన్నీ కూడా దర్శనం చేయండి. హరి ఓం తత్సతు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే, కాశీ వెళ్ళే వాళ్ళు కానీ ఇక్కడ దర్శనం చేసేటువంటి ఉద్దేశం ఉన్న వారికి లింగాన్ని పంపించండి. ఈ వీడియోని అందరూ కూడా చూస్తారు. హరి ఓం తత్సతు. స్వస్తి.